సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
పొదిలిలోని హిందూ శ్మశాన వాటికకు కొత్త రూపం. పురపాలక సంఘం పరిధిలోని హరికృష్ణ సినిమా హాల్ పక్కన ఉన్న సుమారు 8 ఎకరాల హిందూ శ్మశానాన్ని సుందరీకరణ చేసేందుకు మున్సిపల్ కమిషనర్ KL Narayana Reddy ఆధ్వర్యంలో కార్యాచరణ ప్రారంభమైంది. శ్మశానంలోని పాత చెట్లు, చిల్ల చెట్లు, కొమ్మలను జేసీబీ యంత్రాలతో తొలగించి దగ్ధం చేశారు. అంత్యక్రియలు నిర్వహించే వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక సదుపాయాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కమిషనర్ పేర్కొన్నారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు శ్మశానాన్ని వనంగా మారుస్తూ మంచి మొక్కలు నాటేందుకు ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయని ఆయన వెల్లడించారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, త్వరలో పూర్తి స్థాయిలో ఒక వనంగా మార్చేందుకు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్టు మున్సిపల్ కమిషనర్ తెలిపారు.
ఆయన మూడేళ్ళు ఉండేది కదా.
ఏదైనా రాఘవేంద్ర వాళ్ళ మాట వినాలనిపిస్తుంది.
చెప్పండి స్వామి గారి నెంబర్ ఉంది. అక్కచెరువు రోడ్లో.
వాడు ఎప్పుడు చేయడు వాడు. అందుకే నాకు బండి వచ్చింది. ఈ రోజే కాదు, ఏ రోజు పని 10 తర్వాత పని చేయడు, పని ఏ రోజు పని చేయడు, ఏదో పని ఒక్కడేమో నేను ఎక్కడ రాను వద్దులే, నీకు ఎందుకు?
Petrol by, petrol by.